ఈ ఆలయం పక్కనే గుండం ఉంది స్వామి. ఆ గుండంలో ఒక దేవతా సర్పం అర్ధరాత్రి సమయంలో వచ్చి ఆ గుండంలో స్నానం చేసి శివలింగం చుట్టూ చుట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ వెళ్తుంది.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి భీమగుండం అనే ప్లేస్లో అయితే ఉన్నాను స్వామి. ఈ భీమగుండం అనే ప్రదేశానికి, ఈ భీమగుండం అనే గ్రామానికి ఈ పేరు రావడానికి కారణం ఏంటంటే, భీముల వారు తన గదతో కొడితే ఏర్పడినటువంటి గుండాలు ఇక్కడ ఉన్నాయి. మొత్తం ఊరంతా కలిపి నూట ఒక్క గుండాలు నూట ఒక్క గుండాలు అయితే ఉన్నాయి. సో అందులో భాగంగా కొన్ని గుండాలను నేను ఈరోజు మీకు చూపిస్తాను. మరొక విషయం చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి మరో ప్రత్యేకత, ఆశ్చర్యకరమైన విషయం. ప్రస్తుతం నేను బ్రహ్మం గారి ఆలయం, అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుల వారు లింగ రూపంలో ఇక్కడ ఉంటారు స్వామి. బ్రహ్మంగారి ఆలయం మరియు పరమేశ్వరుల వారు ఇద్దరు కలిసి ఉంటారు ఒకే క్షేత్రంలో. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ఆలయం పక్కనే గుండం ఉంది స్వామి. ఆ గుండంలో ఒక దేవతా సర్పం అర్ధరాత్రి సమయంలో వచ్చి ఆ గుండంలో స్నానం చేసి శివలింగం చుట్టూ చుట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ వెళ్తుంది అని చెప్తారు. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఈ విషయం చాలా మందికి తెలియదు. ప్రస్తుతానికైతే గ్రామస్తులు చూసిన వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఇక్కడ ఉన్న గుండంలో స్నానం చేసి ఆ దేవతా సర్పం శివలింగంని చుట్టుకొని అక్కడ పూజలు చేసి వెళ్తుంది అని చెప్తారు. మరి ఈ ప్రత్యేకమైనటువంటి ఈ ప్రదేశంలో ముందు గుండం ఎలా ఉంది అనేది చూద్దాం, మళ్ళీ ఆలయం చూద్దాం. ఆలయం లోపలికి వెళ్ళాక అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని మనం చూద్దాము. ఇది ఇక్కడ చూడండి, కట్టించడానికి పైన అయితే బ్రహ్మంగారు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించినటువంటి స్టాచ్యూనే ఉంటుంది చూడండి. అక్కడ అక్కడ చూడండి మీరు, అక్కడ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి వారు, అలాగే కింద సిద్ధయ్య స్వాముల వారు. ఇలా లోపలికి వెళ్ళి చూసామంటే మనకు శివలింగం, ఆ పరమేశ్వరుల వారు లింగ రూపంలో అయితే ఉంటారు. మనకు దూరంగా మనం చూసుకోవచ్చు, శివలింగం కనబడుతుంది. ప్రస్తుతానికైతే లాకి వేసి ఉన్నారు కాబట్టి మనకు దూరం నుంచి మనం చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం స్వామి. శివలింగం, ఆ ఈశ్వరుడు, ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో అయితే ఉంటారు స్వామి. ఓకే, ఇక అలాగే ఇటువైపున ఇది ఈ ఈ రెండవ ఆలయంలో ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహం ఉంటుంది. మనం దర్శించుకొని పూజలు చేయవచ్చు. ఇది ఇది ఇదే స్వామి, ఇది ఇది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం. ఇక్కడ కూడా అక్కడ శివలింగం, శివాలయము, ఇక్కడ బ్రహ్మంగారి ఆలయం. ఇదిగో చూడండి, ఇక్కడ అద్భుతం చూడండి స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మనం చూడవచ్చు. ఇక్కడ ఆయన సంబంధించిన రథం ఇవన్నీ కూడా మనం చూడవచ్చు ఈ ప్రదేశంలో.
చూశారు కదా. ఇక ఇదంతా కూడా గుడి ఆవరణం స్వామి. ఇదంతా కూడా గుడి ఆవరణం మనం చూడొచ్చు క్లియర్గా. మొత్తం కూడా గుడి ఆవరణం స్వామి. ఈ గుడి ఆవరణంలో మనం ఇప్పుడు మనము గుండంలోకి వెళ్ళి ఆ గుండం ఎలా ఉంది ఏంటి అనేది మనం క్లియర్ చూద్దాం. స్వామి, ఏ స్వామి ఈ స్వామి స్వామి చెప్పే చెప్తారన్నారు, ఏరే చెప్తారా? ఇక్కడ ఆలయ ప్రాంగణంలో పుట్టను కూడా చూడవచ్చు స్వామి. ఆలయ ప్రాంగణంలో మనం పుట్టను కూడా చూడవచ్చు. ఇదిగోండి స్వామి పుట్ట చూడండి. ఆలయ ప్రాంగణంలో మనం పుట్టను చూడవచ్చు. ఇప్పుడు మనం గుండం లోపలికి వెళ్ళి ఆ గుండం ఎలా ఉంది ఏంటి అనేది మనం క్లియర్గా చూద్దాము. అలాగే ఇప్పుడైతే నీరు ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు నీరు తక్కువ ఉన్నప్పుడు నేను లోపలికి వెళ్ళాను స్వామి. సో మనం ఆ గుండం దగ్గరికి అయితే వెళ్దాము రండి.
నీళ్ళు తక్కువ ఉన్నాయి, లోడు దండిగానే లేదు.
లేవా రండి. గుండం మళ్ళీ చెప్తా స్వామి, ఆగండి. గుండం దగ్గరికి అయితే వెళ్తున్నాం స్వామి. ఇదిగో ఇదే ఇక్కడే గుండం ఉండేది. ఇది ఈ ప్రదేశం నుంచే ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది స్వామి. ఇదిగో చూడండి క్లియర్గా, అదే గుండం, భీమగుండం. ఇలాంటి గుండాలు ఈ ప్రదేశంలో చాలా ఉన్నాయి. అక్కడ మీకు కనబడింది వాటర్ స్వామి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వద్దాము. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కుంటారు స్వామి లోపలికి వచ్చి. నీరు కూడా చాలా స్వచ్ఛంగా అయితే ఉంటుంది స్వామి. ఎస్, ఇదే గుండం స్వామి, చూడొచ్చు మీరు. ఇదంతా గుండం, క్లియర్గా చూడండి స్వామి, ఇదే గుండం. భీముల వారు పాండవులు అరణ్యవాసం వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో ద్రౌపదీ దేవికి నెలసరి అవ్వడం అయితే జరిగిందంట. ఆ సమయంలో ఆ ద్రౌపదీ దేవి నీరు కోసం వెతకడం జరిగింది ఇక్కడ ఈ ప్రదేశంలో. అయితే ఆ సమయంలో ఎవరికో ఎక్కడ కూడా నీరు దొరకపోతే అప్పుడు భీముల వారు గదతో ఈ ప్రదేశంలో కొట్టుకుంటూ వెళ్ళారంట. ఆ గుండాలే ఇప్పుడు నూట ఒక్క గుండాలుగా ఏర్పడ్డాయి. అందులో నీరు ఎప్పటికి కూడా ఉంటుంది, నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది సంవత్సరంలో. సో ఇక్కడ లోపలికి వెళ్ళి దిగుదాం స్వామి, చూపిస్తాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. Thank you తీ స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గుండం చూడండి స్వామి.
చూడండి స్వామి, నీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి స్వామి, నీరు చూడండి. ఇది గుండం లోపల లోపలి వరకు పెట్టి చూపిస్తాను. లైట్ స్వామి, లైట్లు ఏమన్నా వేద్దామా పెడితే? గుండం లోపల స్వామి ఇదంతా ఇదంతా గుండం స్వామి, చూడొచ్చు మీరు క్లియర్గా అక్కడి వరకు ఉంటుంది. అవును స్వామి, ఇంకా గాడి వినాం స్వామి మీరు.
ఇదే స్వామి గుండం, చూడొచ్చు మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదంతా కూడా ఇంకా లోపలికి ఉంది స్వామి. లోపలికి అయితే మనం అయితే వెళ్ళొచ్చు. ఇంకా ఇది ఈ స్టెప్స్ మార్గం గుండా మనమైతే ఇలా వచ్చి ఈ స్టెప్స్ ద్వారా వచ్చి మనము ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు అన్ని కడుక్కొని మునిగి వెళ్ళి అక్కడ పరమేశ్వర వారికి పూజలు చేస్తారు స్వామి. అక్కడ బ్రహ్మంగారు కూడా ఉంటారు, బ్రహ్మంగారిని కూడా దర్శించుకుంటారు స్వామి. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత స్వామి. చూడండి మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా విశిష్టత స్వామి, అద్భుతం.
నేను ఇక్కడికి వచ్చాక చూస్తాను సార్, నాకేం సంబంధం లేదు. ఏమంటే వాళ్ళు ఏదైనా చెప్తే విన్నాం, లేకపోతే మళ్ళీ వాళ్ళకి చెప్పడం, వాళ్ళు మనకి చెప్పడం అంతే. సార్ కొంచెం ఇట్లా గుడి తెరిచినారు.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
ఇంతకుముందు పొద్దుటూరా మీది?
ఇంతకుముందు వచ్చినా నేను పాత పూజారి అన్నాడు.
వచ్చినావా?
ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది వచ్చి.
వచ్చినావా?
ఇప్పుడు మీరు తీసుకున్నారా స్వామి?
లేదా ఆచార్యులు ఉన్నాడు. ఆయన దీపాలు దీపాలు దీపాలు
ఈ నెల ఇన్ఛార్జ్ అంటారు. ఇప్పుడు ఏమన్నా ఈ నెల మాట్లాడు.
దీపాలకు
మంచి ఎలా ఇన్ఛార్జ్ అంట.
దీపాలు పెడుతున్నారు.
ఇంత ఇంతకుముందు ఉన్నది ఎవరు స్వామి?
ఏం వచ్చంటారు పోతుంటారు, నిలబడరు. ఇది భీము
ఓకే, ఇంకా శివాలయం లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇలా అయితే ఉంటుంది స్వామి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గుహ ఉందంట స్వామి. ఆలయం లోపలే ఒక గుహ, అది ఇది ఇది బండ అయితే వేశారు. ఆ బండ తీస్తే లోపలికి గుహ ఉందని, లోపల మూర్తులు ఉంటారు స్వామి. లోపల శివలింగం, శివలింగం ఏమన్నా అట్లా
ఉన్నాయి, మెట్లు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. శివలింగం
మేము పోయి ముగ్గుకు పోయి దూరం పోయినాం కదా.
మీరు వెళ్ళారా?
ఏమో గుర్తు రాలే, గుర్తు రాలేదు. చూస్తేనే
చెప్పండి స్వామి, ఇప్పుడు చెప్పండి.
గుర్తుకు రాలే, లోపల చూస్తే నిదానంగా తెలుస్తుంది. లైట్ వేసుకో.
ఓకే, ఏంటి చరిత్ర ఏంటి ఇక్కడ గుడికి సంబంధించింది?
గుడికి సంబంధించి అంటే ఒక పూరి కొమ్మెలకు పోతే వీరబ్రహ్మేంద్ర స్వామి బనగానపల్లి నుండి ఆ గరివిరెడ్డి అచ్చమ్మ దగ్గర నుండి యుక్త వయసు వచ్చినాక కొమ్మెలలో బంధువులు పెద్ద కొమ్మెలకు పోతా పోతా ఈడ రాత్రిపూట బస చేసినాడని అందుకు ఈ దేవాలయం ఈ ఊర్లో నమ్ముకున్నారు.
పెద్ద గోమెల్ల. ఓకే.
ఆయన ఉండే దేవ నిలిచిన దేవాలయం అని అప్పుడు దేవాలయం కట్టుకున్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఇక్కడ గుండాలు ఎట్లా ఏర్పడినాయి ఏంటి దానికి
అది పాండవులు చేసినారు. అది ఏదో వాళ్ళు అరణ్యవాసం ఇక్కడ వచ్చినారు.
ఎలా?
అరణ్యవాసంలో పద్దెనిమిది సంవత్సరాలు ఏదో ఆమె ద్రౌపదికి నీళ్లు దక్కేతున్నాయంటే ఇక్కడ ఎక్కడ దొరకలేదంట.
నెలసరి అంటారు.
అదే ఏదో కొంచెం ఏదో నీటి అవసరం.
నీటి అవసరం ఉండేది.
ఆ ప్రాబ్లానికి ఆయన గదతో కొట్టి నూట ఒక్క గుండం పడిందని అనుకోవడం జనం అంతా.
ఓకే.
మనం చూడలే చేయలే, జనం అనుకునేదే.
అది అప్పటి నుంచి భీమగుండం అని పేరు.
భీమగుండం అని నామధేయం. భీముని విగ్రహం కూడా కన్యా ఆ పక్క కన్యాది.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు అది చా మాయూరులో ఎత్తుకపోయినారు. వాళ్ళకు ఎవరో ప్రశ్న చెప్పింటే ఆ విగ్రహం తీసుకుపోతే మీ ఊరికి శాంతిగా ఉంటుందని ఏదో చెప్తే వాళ్ళు రా దారి రాత్రి రాత్రి వచ్చి బండ్ల మీద ఎత్తుకపోయినారు.
మీరు పోయి అడగలే ఇంకా?
మాకేం పూర్వం పెద్దోళ్ళు ఎవరో ఎన్నేళ్ళప్పుడు జరిగింది అది.
ఓకే
అట్లా ఆ లింగం పోయింది.
ఓకే.
దాంట్లో భీమలింగేశ్వరుడు భీమగుండం అని భీమలింగేశ్వరుడు.
ఇక్కడ ఉండే స్వామి భీమలింగేశ్వర స్వామి. ఓకే, అది శివలింగం కూడా చూడొచ్చు స్వామి మనం.
ఈ రోజుసేపు నాగరాజు పక్కన పెట్టుకోండి. ఇది చాలా స్వామి చరిత్ర.
ఓకే, శివలింగం చూడొచ్చు.
లైట్
ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన Praveen Telugu Traveller ఛానల్. ఇక మన ఛానల్ ఆధ్వర్యంలోని మహాలింగార్చన పూజ అయితే జరపబడుతుంది అండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే భైరవ కోణంలో పూజ ఉంటుంది. కేవలం ఐదు రోజులు మాత్రమే సమయం ఉంది.
ఈ పూజ జరిగే జరిపించే డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య రోజునే ఈ మహాలింగార్చన అయితే ఉంటుంది. మహాలింగార్చన అంటే మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకము, అర్చన, నూట ఎనిమిది రకాల ద్రవ్యములతో జరిపే అభిషేకం అండి. ప్రసాదంగా అభిషేకం చేసినటువంటి శివలింగము రుద్రాక్ష ఫ్రూటు చెట్టు నుండి ఎలా వచ్చిందో అలాగే పంపడం అనేది జరుగుతుంది స్వామి. అలాగే విభూది ప్రసాదం పంపబడుతుంది. మునులు, ఋషులు, యోగులు పూజలు చేసిన ప్రాచీన క్షేత్రం ఈ భైరవకోన క్షేత్రం. చాలా గొప్ప క్షేత్రం. భైరవకోనకు సంబంధించినటువంటి ఆ గుడి, ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి మీరు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.